ఇప్పుడు రానున్న ఎన్నికల్లో నేను కూడా ఒక అభ్యర్థిని, ఇక్కడ నుంచి ఎంపీ అభ్యర్థిని. కానీ నాకు టికెట్ వచ్చినా రాకున్నా ఈ నియోజకవర్గానికి నా సేవలు అందిస్తూనే ఉంటా. అదేవిధంగా కాంగ్రెస్ లో ఏ అభ్యర్థికి టికెట్ వచ్చినా నూటికి నూరు విధాల నేనే కాదు, నా ఎంబడున్న కార్యకర్తలందరూ కూడా కష్టపడి కాంగ్రెస్ లో జహీరాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ జెండా ఈసారి ఎగరేస్తామని గట్టిగా చెప్తున్నాం. 2012 నుంచి మా కార్యక్రమాలు చేస్తున్నాం. నేను జహీరాబాద్ నియోజకవర్గం ఇక్కడ కొత్త కావచ్చు నేను, కానీ ఇక్కడ బిచ్కుంద, ఇక్కడ కూడా కొత్త కాదు. మన బిచ్కుంద మహారాజ్ దగ్గర మనకు వాటర్ ప్రాబ్లం ఉందంటే బోర్వెల్ వేయించినాం. అప్పుడు నేను ఎంపీ క్యాండిడేట్ కాదు, అప్పుడు ఆస్పిరెంట్ కూడా కాదు, ఇక్కడ వేయించినాం. అదేవిధంగా జహీరాబాద్ లో 2014 నుంచి 2016 వరకు నీటి సమస్య చాలా ఉండే. వాటర్ ట్యాంకర్లు, మా వాటర్ ట్యాంకర్లు పెట్టి చేసినాం. అదేవిధంగా కోవిడ్ అప్పుడు కూడా నేను ఇంకా ఆలోచించలేదు క్యాండిడేట్లకు వస్తా అని. కోవిడ్ అప్పుడు మేము గ్యాస్ సిలిండర్లు, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లే కాకుండా ప్రత్యేక వైద్య బృందము, అదేవిధంగా హెల్ప్ లైన్లు పెట్టి డాక్టర్లు పెట్టి ప్రతి ఊరు తిప్పించి వాళ్ళకు మెడిసిన్సే కాకుండా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఎక్కడ కావాలనో, సిలిండర్లు ఎక్కడ కావాలనో అక్కడ అన్ని ఏర్పాటు చేసినాం. అదేవిధంగా సమ్మర్ లో గవర్నమెంట్ హాస్పిటల్ ముందల వాళ్ళకి ఇబ్బందులు అయితే కానీ వాళ్ళకు నీళ్ళే కాకుండా అంబలే కాకుండా ఇట్లా తిండి ఇవన్నీ సప్లై చేస్తున్నాం. మా కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి టికెట్ వచ్చినా రాకున్నా ఈ కార్యక్రమాలు నడుస్తూనే ఉంటాయి. ఇది 100కి 100% కంటిన్యూ చేస్తాం.